కోవూరులోని ఐసీడీఎస్ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో కమ్యూనిటీ మొబైల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్, స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాల కారణంతో సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం నుండి శ్రీకారం చుట్టామన్నారు.
జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. అదేవిధంగా ఉత్తిష్టోత్తిష్ట గోవింద.
నుంచి ఎనభై ఎనిమిది శాతం మంది జనాలు లిటరేట్గా ఉన్నారు. మిగిలిన ఒక పది పదిహేను శాతం మందిని లిటరేట్ చేయాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దయచేసి మీరందరూ ఈ యాక్టివిటీలో మంచిగా ఇన్వాల్వ్ చేస్తారు.
కోవూరులోని ఐసీడీఎస్ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో కమ్యూనిటీ మొబైల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్, స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాల కారణంతో సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం నుండి శ్రీకారం చుట్టామన్నారు.
ఈసారి ఈ విషయం ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో మాట్లాడితే వాళ్ళే ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కాన్స్టిట్యుయెన్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక మాట ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పడం జరిగింది. అది కాబట్టి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా మనం ఏమనుకున్నానంటే, అంటే ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల ముప్పై వేల మందిని మనం లిటరేట్ చేసుకొని ముందుకెళ్తే మేబీ ఒక పది సంవత్సరంలో మేబీ జిల్లా పూర్తిగా లిటరేట్ అవ్వచ్చు. కానీ ఒక్క కాన్స్టిట్యుయెన్సీని మనం పూర్తిగా ఒక సంవత్సరంలో చేసి చూపించినట్లయితే హానరబుల్ ఎమ్మెల్యే గారు ఆ లీడర్షిప్ మేరకు మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్కి అది ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యుయెన్సీ హండ్రెడ్ పర్సెంటేజ్ చేయగలుగుతాము అంటే ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ లిటరేట్గా దీనిలో ఒక్క పర్సన్ కూడా ఇల్లిటరేట్గా లేదు, చదవడం రాయడం లేని వాళ్ళు ఒక్కరు కూడా లేరు అని ఆ కాన్స్టిట్యుయెన్సీలో చెప్పడానికి అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా చుట్టుపక్కల ఉన్న మిగిలిన కాన్స్టిట్యుయెన్సీలో మిగిలిన ఎమ్మెల్యేస్కి, అదేవిధంగా మిగిలిన జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా అది ఒక ఇన్స్పిరేషన్ కింద మారుతాం అవడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి ఫస్ట్ మాట్లాడిన వెంటనే మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో ఈ పని, ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి కూడా మేడం గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పడం జరిగింది. సో దాని మేరకే ఈరోజు మీ అందరితో మాట్లాడడం జరుగుతున్నాయి. అంటే మామూలుగా ఇది ఒక గవర్నమెంట్ కార్యక్రమం కింద చేయొచ్చు. అలా అయినప్పుడు ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మన ఏదో సిబ్బందులకి చెప్తాము, వాళ్ళు ఇంకా కొంత కింద కింద కొంతమందిని పిలుస్తాము, మాట్లాడతారు, వాళ్ళు క్లాసెస్ అటెండ్ చేపిస్తారు, ఏదో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా మనం ఇది అచీవ్ చేయలేము. ఎందుకంటే ఇది ఒక రోజు చేసిన ప్రోగ్రామ్ కాదు. ఒక రోజు ఏదైనా చేస్తే మనం ఏదో మొబిలైజ్ చేసుకొని మాట్లాడుకొని వెనక్కి పంపించేస్తే అవుతుంది. కానీ ఈ అడల్ట్ లిటరసీ ప్రోగ్రామ్ది ప్రాబ్లమ్స్ ఏంటంటే అది కంటిన్యూస్గా మూడు నెలలు జరగాలి. మూడు నెలలు అంటే ప్రతిరోజు వారంలో ఐదారు రోజు ఎవరైతే నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ ఇంటి నుంచి పనిలో ఉంటారు, మేబీ వాళ్ళ ఇంట్లో కొంత సమస్యలు ఉండొచ్చు. ఇదన్నీ పక్కన పెట్టి నేను నేర్చుకోవాలి, ఈ నేర్చుకోవడం వలన నాకు లాభం ఉంది, నాకు దానివల్ల నాకు బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ అంటే డబ్బులతో ఉన్న బెనిఫిట్ కాదు, అంటే నేను నాకు చేసిన పనిలో కానీ, లేదంటే నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక బస్ ఎక్కాలన్నా కానీ, లేదంటే ఇంకొక బయట ట్రావెల్ చేసినప్పుడు ఇంకొకరితో మాట్లాడాలన్నా కానీ, లేదంటే మేబీ నా భూమి సంబంధించిన కాగితం మీద ఏదైనా ఒకటి రాసి ఒక కంప్లైంట్ ఇవ్వాలని కానీ ఖచ్చితంగా నాకు చదవడం రాయడం తెలియాలి. లేకపోతే ఇవన్నీ కూడా వేరే ఒక మనిషిని డిపెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ యొక్క బెనిఫిట్ వాళ్ళకి పొందాలంటే ఇది ఒక్క రోజు నేర్చుకుంటే అవ్వదు. మీ మీ అందరు కూడా తెలుసు, మీరందరూ స్కూల్లో వెళ్ళిన వాళ్ళు కనీసం మీరు ఐదు ఆరు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే ఫస్ట్ తెలుగు ఆల్ఫాబెట్స్ మీకు తెలిసి ఉంటుంది. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే తెలిసి ఉంటుంది. సో మనం ఒక ఎనిమిదో తొమ్మిదో క్లాస్కి వచ్చినప్పుడు మనకు తెలుగు, ఇంగ్లీషు, కొద్దిగా మ్యాథ్స్, అంటే సుమారుగా ఎనిమిది నుంచి పది సంవత్సరం మనం స్కూల్లో కష్టపెట్టి రోజు ఎంతో కొంత చదివిన తర్వాతనే మనకు ఈ యొక్క కాన్సెప్ట్ అర్థం అవుతుంది.